ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. మరి ఆ పూజా సమయంలో మనం తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. అలా తప్పులు చేయకుండా ఉండాలంటే మరి ఆ చేసే తప్పులేంటి? సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. మనం ప్రతిరోజు దేవుడికి పూజలు చేస్తూ ఉంటాం. మన కోరికలను దేవుడికి నివేదించడానికి సులువైన మార్గం పూజా విధానం. సాధారణంగా పూజ అనేది వారి కుటుంబ పద్ధతులు, ఆచారాలను బట్టి చేస్తూ ఉంటారు. పూజను ఒక్కొక్క పద్ధతి ప్రకారం చేయాలి. పూజ చేసే సమయంలో కొన్ని తప్పులు తెలియక చేస్తూ ఉంటారు. కామన్గా అందరూ చేసే ఈ తప్పుల గురించి తెలుసుకొని సరిదిద్దుకుందాం. ముఖ్యంగా రెండు తప్పులను చేస్తూ ఉంటారు. ప్రతిరోజు దేవుడికి పువ్వులను పెడతాం. ఆ పువ్వులను మరుసటి రోజు తీసేసి కాలువలో కానీ పారుతున్న నీటిలో కానీ వెయ్యాలి. అంతేగాని చెత్త బుట్టలో వెయ్యకూడదు. అలా చేస్తే మహాపాపం. ఎందుకంటే దేవుడికి పెట్టిన పువ్వులు చాలా పవిత్రమైనవి. అందువల్ల దేవుడికి పెట్టిన పువ్వులు మరియు ఒత్తులు లాంటి వాటిని నీటిలో నిమజ్జనం చేయాలి. ప్రతిరోజు కాలువకు వెళ్ళి నిమజ్జనం చేయటం కుదరదు కాబట్టి ప్రతిరోజు తీసేసిన పువ్వులను ఒక కవర్లో వేసి ఓ పక్కన పెట్టి మంగళవారం, శుక్రవారం కాకుండా పదిహేను రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ మీ వీలును బట్టి ఆ పువ్వులను కాలువలో నిమజ్జనం చేయాలి. పూజ పూర్తి అయ్యాక నైవేద్యం పెట్టి ఆరతి ఇస్తూ ఉంటాం. హారతి ఇచ్చాక రెండు నిమిషాలు స్వామికి తినే సమయంగా ఉండటానికి దేవుడి గది నుండి బయటకు రావాలి. ఆ తర్వాతే దేవుడి దగ్గర ప్రసాదం తీసుకోవాలి. ఈ విధంగా చేస్తే దేవుడి అనుగ్రహం తొందరగా దక్కుతుంది. అంతేకాక కుటుంబం సంతోషంగా ఆయుర్ ఆరోగ్యాలతో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి పూజ చేసే సమయంలో ఇలా చేయడం వల్ల ఈ రెండు తప్పులు చేయకుండా ఉంటే మీ కుటుంబానికి సంతోషం అలాగే ఆరోగ్యం ఉంటుంది. Thank you thank you for watching.